నమస్తే, welcome to quick news.
Madugula నియోజకవర్గాన్ని అల్లూరి సీతారామరాజు జిల్లాలో కలుపుతున్నట్లు సోషల్ మీడియాలో వస్తున్న ప్రచారాలు పూర్తిగా అవాస్తవమని ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి స్పష్టం చేశారు. నియోజకవర్గ ప్రజలు ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దని సూచించారు. జిల్లాల మార్పు అంశంపై సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వార్తపై సంబంధిత కమిటీకి, ముఖ్యమంత్రికి లేఖ రాస్తానని తెలిపారు.
ఎవరో సోషల్ మీడియాలో తన సొంతంగా ఇవి ఏర్పడవచ్చు అన్నట్టు విధంగా ఆయన ఏదో సోషల్ మీడియాలో ఫ్లోట్ చేయడం జరిగింది. సోషల్ మీడియాలో దానికి ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు. వాళ్ళకి స్వేచ్ఛ ఉంది, సోషల్ మీడియాలో వాళ్ళు పెట్టుకోవచ్చు, వాళ్ళ ఆలోచన మీద పెట్టచ్చు, వాళ్ళ సలహాలు ఇవ్వచ్చు. కానీ దీనికి వారు పెట్టినటువంటి ఆ జిల్లాల్లో పెట్టిన విభజనలో మన మాడుగులేమో పాడేరులో పెట్టినట్టు ఇవ్వడం జరిగింది. అరకు జిల్లా పాడేరు, మన్యం జిల్లా, అరకు జిల్లా లేదా ఈ జిల్లా పోనీ ఏఎస్ఆర్ జిల్లాలో పెట్టినట్టు వారిని వారించుకున్నారు సొంతంగా. దానికి ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు. ప్రభుత్వం ఇంకా ఈ రేపు మా మీటింగ్ ఇప్పుడు ఏమైనా విజ్ఞాపనలు వచ్చి ఉంటే అవి పరిశీలిస్తున్నారు. ఇప్పుడు విజ్ఞాపనలే కాదు, ఎవరైనా సొంతంగా నిర్ణయాలు ఏదైనా సలహాలు ఉంటే అవి కూడా ప్రభుత్వానికి ఇవ్వచ్చు, తప్పులేదు. కానీ మాడుగులు అనే దానిని ఏఎస్ఆర్ జిల్లాకి ఎలాగా పెడతాడనే పెట్టిన వ్యక్తి అవగాహన రాహిత్యంతో పెట్టాడు. దాన్నేమో అనవసరంగా తెలుసో తెలియకో చాలామంది దాన్ని సోషల్ మీడియాలో వాళ్ళు ప్రచురిస్తూ ఉన్నారు. సోషల్ మీడియా ఇది గవర్నమెంట్ కాదు, నేషనల్ మీడియా కాదు, స్టేట్ మీడియా కాదు. అది నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను నమ్మలేదు. మాడుగుల ప్రధానిగా చెప్తున్నాం, అది ప్రభుత్వ ప్రకటన ఎట్టి పరిస్థితుల్లో కాదు, ప్రభుత్వ ఆలోచన కాదు, ఒక వ్యక్తి ఆలోచన ఫస్ట్ పాయింట్. రెండు, అది ఎట్టి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారికి నేను లేఖ రాస్తున్నాను, కమిటీకి కూడా లేఖ రాస్తున్నాను. ఇది ఈ నిర్ణయం మాడుగుల ప్రజానీకానికి సముచిత నిర్ణయం కాదు. ఇది మాడుగుల తలగా ప్రజలకి మనోభావాలకు విరుద్ధంగా మాడుగులు అనే నియోజకవర్గాన్ని పూర్తిగా తెరమరుగయ్యే ప్రమాదం కనపడుతుంది. ఇప్పటికే తెరమరుగులో ఉంది మాడుగుల నియోజకవర్గం. జిల్లాలో అత్యంత స్వల్ప ఆదాయం గల నియోజకవర్గం మాడుగుల. రాష్ట్రంలోనే మాడుగుల ఆదాయం లేని నియోజకవర్గం, వనరులు లేని నియోజకవర్గం, అభివృద్ధి లేని నియోజకవర్గం, పరిశ్రమలు లేవు, సరైన రహదారులు లేవు. దీన్ని తీసుకుని వెళ్ళి అరకులో ఆ ఏజెన్సీలో పెడతామంటే నేను అధికార పార్టీ శాసనసభ్యుడిగా, సీనియర్ శాసనసభ్యుడిగా నేను ఎట్టి పరిస్థితుల్లో దీన్ని అంగీకరించట్లేదు.
ఇది ప్రభుత్వం కూడా ఆలోచన చేయలేదు. ఒక్క నిజంగా ఇలాంటి సలహాదారులు కొంతమంది మహానుభావులు, మహానుభావులు తిట్టకూడదు కానీ ఇలాంటి మహానుభావులు పెట్టినటువంటి పనికిమాలని ఈ సోషల్ మీడియా కార్యక్రమాన్ని పరిగణలో తీసుకుంటుంది అనుకోవటం లేదు. అయినప్పటికీ ఎట్టి పరిస్థితుల్లో ఒక శాసనసభ్యుడిగా మాడుగుల నియోజకవర్గం అనకాపల్లి జిల్లానే ఉంటుంది. మనం గిరిజన ప్రాంతాల మధ్య పరిస్థితికి లేదు. మనం 200-300 కిలోమీటర్లు ఇప్పటికే నేను చెప్పాను, అభివృద్ధిలో నోచుకోవాలని చెప్పాను. ఇప్పటికే ఈ పనికి ఇబ్బంది పడుతూ మరొక మాడుగుల నియోజక ప్రజానీకాన్ని అనకాపల్లి విశాఖపట్నానికి దగ్గరలో ఉండి మరొక 300 కిలోమీటర్లు దూరం వెళ్ళి ప్రజానీకాన్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి రాదు. నాకు చంద్ర ముఖ్యమంత్రి గారి మీద పూర్తి విశ్వాసం ఉంది. ఇలాంటి తప్పుడు సలహాలను వారు స్వీకరించరు. అంచేత మాడుగులు అనకాపల్లిలోనే ఉంటుంది. దానికి నేను ముఖ్యమంత్రి గారికి ఒక లేఖ రాస్తున్నాను, కమిటీకి కూడా ఒక లేఖ రాస్తున్నాను. నాకు విశ్వాసం, నమ్మకం ఉంది, మాడుగులు అనకాపల్లిలో ఉంటుంది.